O G సినిమాకి వరల్డ్ వైడ్ గా ప్రీ రిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరిగింది. ఆంధ్ర థియేట్రికల్ రైట్స్ ఎనభై కోట్లకి, సీడెడ్ లో ఇరవై రెండు కోట్లు, నైజాంలో యాభై ఐదు కోట్లు కలుపుకొని తెలుగు స్టేట్స్ లో నూట యాభై ఏడు కోట్ల వ్యాపారం జరిగింది. ఇక కర్ణాటకలో ఎనిమిది కోట్లు, తమిళ ప్లస్ కేరళ కలిపి మూడు కోట్లు, ఓవర్సీస్ లో ఇరవై ఐదు కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక వరల్డ్ వైడ్ గా నూట తొంభై నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయిందని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. ఇక ఈ చిత్రం లాభాల్లోకి రావాలి అంటే రెండు వందల కోట్ల డిస్ట్రిబ్యూషన్ షేర్, నాలుగు వందల కోట్ల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు లెక్కగట్టారు. ఇక OG Box Office వివరాలకు వెళ్తే పవర్ స్టార్ Pawan Kalyan నటించిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన వసూలు సాధిస్తోంది. కేవలం మూడు రోజుల్లోనే రెండు వందల కోట్ల రూపాయల వసూళ్లతో Pawan Kalyan కెరీర్ లోనే అత్యధిక కలెక్షన్స్ సాధించిన సినిమాగా నిలిచింది. ఓజీ స్పీడ్ చూస్తుంటే అలవోకగా మూడు వందల కోట్ల క్లబ్ లో చేరేలా కనిపిస్తోంది. ఓపెనింగ్ డే తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో వసూళ్లు అందాయి. ప్రీమియర్స్ ప్లస్ డే వన్ కలుపుకొని తొలి రోజు వసూళ్లు తొంభై కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని శాక్నిక్ లెక్కలు తెలుపుతున్నాయి. ఇక రెండో రోజు పంతొమ్మిది కోట్లు, మూడో రోజు పద్దెనిమిది కోట్లు, నాలుగో రోజు పదిహేను కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసినట్టుగా ట్రేడ్ వర్గాలు లెక్కలు తెలుపుతున్నాయి. ఇలా నాలుగు రోజుల్లో ఏపీ, తెలంగాణ వసూళ్లు నూట నలభై రెండు కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. తెలుగు స్టేట్స్ లో రెండు వేల ఇరవై ఐదులో వంద కోట్లకు పైగా డే వన్ గ్రాస్ కలెక్ట్ చేసిన చిత్రాలు ఇప్పటి వరకు నమోదు కాలేదు. ఇక Pawan Kalyan OG చిత్రంతో తొలి రోజే వరల్డ్ వైడ్ గా నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకుని ఈ ఏడాది రికార్డ్ సెట్ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణలో ఓజీ చిత్రం నూట డెబ్బై నాలుగు కోట్లు వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ పూర్తవుతుందని ట్రేడ్ నిపుణులు విలువ కట్టారు. కాగా మరో ముప్పై ఐదు కోట్లు వసూలు చేస్తే తెలుగు స్టేట్స్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ పూర్తి కాబోతుందని తెలుస్తోంది. ఇక నాలుగో రోజు వరకు ఓజీ చిత్రం వరల్డ్ వైడ్ గా రెండు వందల యాభై కోట్ల మార్క్ ని దాటడం విశేషం. ఇక కర్ణాటకలో పద్నాలుగు కోట్ల రూపాయలు, తమిళనాడు, కేరళ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది ఓజీ.